ప్రపంచానికి అన్నం పెట్టే ఆంధ్రప్రదేశ్ను రేషన్ బియ్యం మాఫియాకు అడ్డాగా మార్చారని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ sharmila మండిపడ్డారు. ఇది జాతీయ స్థాయి కుంభకోణమన్నారు. రేషన్ బియ్యం స్మగ్లింగ్ వెనుక ప్రజాప్రతినిధుల ప్రమేయం ఉందని ఆరోపించారు. రేషన్ బియ్యం రాష్ట్రం నుంచి విదేశాలకు తరలించడం వెనుక పెద్ద మాఫియా ఉందని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ sharmila ఆరోపించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా అంతర్జాతీయ స్థాయి కుంభకోణమన్నారు. పేదల పొట్టకొట్టి 48,000 కోట్ల రూపాయలు ప్రజల డబ్బును పందికొక్కుల్లా తినేసిన దోపిడీ అన్నారు. తిలా పాపం తలా పిడికెడు అన్నట్లు రేషన్ బియ్యం స్మగ్లింగ్ వెనుక ప్రజాప్రతినిధుల ప్రమేయం ఉందని ఆరోపించారు. కింది నుంచి ఉన్నత స్థాయి వరకు కొంతమంది అవినీతి అధికారుల పాత్ర ఈ స్కామ్లో ఉందన్నారు. ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్లకు చేరుతూ ఉండడంతో నిఘా వ్యవస్థ పూర్తిగా కళ్ళు మూసుకుందన్నారు. గడిచిన మూడేళ్లలో రాష్ట్రంలోని పోర్టుల నుంచి 2 కోట్ల టన్నుల రేషన్ బియ్యం అక్రమంగా రవాణా అయ్యిందంటే చెక్పోస్టుల పనితీరు ఏంటో అంచనా వేయొచ్చని sharmila అన్నారు. ఏ స్థాయిలో అవినీతి జరుగుతుందో అర్థం చేసుకోవచ్చన్నారు. అక్రమ బియ్యాన్ని పట్టేందుకు బోట్లు వేసుకుని సముద్రంలో హడావిడి చేయడం కాదని నిజాలు నిగ్గు తేల్చాలని కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోందన్నారు. పేదలకు దక్కాల్సిన రేషన్ బియ్యం అక్రమంగా పోర్టు దాకా ఎలా చేరుతోంది? మూడేళ్లలో 2 కోట్ల టన్నుల రేషన్ బియ్యాన్ని ఎలా సేకరించారు? దీని వెనుకున్న బియ్యం దొంగలెవరు? 48,000 కోట్ల రూపాయలు ఎవరెవరు తిన్నారు? అప్పటి ప్రభుత్వ పెద్దలకు బియ్యం మాఫియాతో సంబంధాలు ఉన్నాయా? తీగలాగితే వెనకనున్న డొంక ఎక్కడ? మిల్లర్ల చేతివాటం ఉందా? రేషన్ డీలర్ల మాయాజాలమా? నిత్యం తనిఖీల సంగతి ఏంటి? నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందని వైఎస్ sharmila ఆరోపించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు కమిటీ వేయాలని వైఎస్ sharmila డిమాండ్ చేశారు. లేకుంటే కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలన్నారు. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణమ్మ, ధాన్యాగారానికి భాండాగారమన్నారు. ప్రపంచానికి అన్నం పెట్టే మన రాష్ట్రాన్ని రేషన్ బియ్యం మాఫియాకు అడ్డాగా మార్చారని మండిపడ్డారు. ఆరుగాలం కష్టించి పండించే రైతుకు దక్కేది కన్నీళ్లైతే బియ్యం అక్రమార్కులకు దక్కుతున్నవి కాసులు. ఇది మన రాష్ట్ర దుస్థితి అని sharmila విమర్శించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవలి కాకినాడ పోర్టు పర్యటనపై మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని విమర్శలు చేశారు. స్టెల్లా షిప్ ను తనిఖీ చేసిన పవన్ కళ్యాణ్ కెన్స్టార్ షిప్ ను ఎందుకు వదిలేశారని ఆయన ప్రశ్నించారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వియ్యంకుడు ఆ షిప్లో బియ్యం తరలిస్తున్నారని తమకు సమాచారం ఉందన్నారు. తన ప్రశ్నలకు కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలని పేర్ని నాని డిమాండ్ చేశారు. కెన్స్టార్ షిప్లోకి వెళ్లేందుకు అనుమతి లేదంటున్నారని, అధికారులు కాకుండా ఇంకెవరు అనుమతి ఇవ్వాలో చెప్పాలన్నారు. కెన్స్టార్ షిప్లోకి వెళ్లకూడదని పవన్ కళ్యాణ్కు చంద్రబాబు చెప్పారా అని ప్రశ్నించారు. కాకినాడ పోర్టు ఓనర్ రాష్ట్ర ప్రభుత్వం అయితే అరబిందో కంపెనీ ప్రస్తావన ఎందుకు తెస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు.